Hello hi friends, welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియోలో అయితే చికెన్ పచ్చడి ఈజీగా ఎలా పెట్టుకోవాలో నేనైతే ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఈ విధంగా చేయండి, మళ్ళీ ట్రై చేసి మళ్ళీ చేసుకొని అయితే మీరు తింటారు. సో నేనైతే 2 kgs chicken అయితే తీసుకొచ్చి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా మంచిగా మరుగుతున్న ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల అయితే లోపటి వరకు మంచిగా పీసెస్ అనేవి గట్టిగా ఫ్రై అయిపోయి 1 మంత్ వరకు అయితే నిల్వ ఉంటుంది. సో ఓన్లీ పచ్చివాసన వచ్చేంత వరకు సగం కాలగానే తీసేసారంటే బూజు అయితే వచ్చేస్తుందండి, పక్కగా చెప్తున్నా. సో నేనైతే కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి, ఎక్కువ వేసుకున్నా కానీ వేగిపోవండి. ఇలా చూడండి, ఇలా గట్టిగా కరకరలాడుతూ ఇలా వేగిపోవాలి. ఒకసారి చూడండి మీరే. సో ఫ్రెండ్స్ చూశారు కదా, అదే విధంగా అదే సౌండ్ వచ్చేలా మంచిగా వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే చికెన్ పచ్చడి 1 మంత్ వరకు అయితే పక్కాగా నిల్వ ఉంటుందండి. నేనైతే కన్ఫామ్గా చెప్తున్నాను. సో అలా నేనైతే కొన్ని కొన్ని కట్ చేసుకుంటూ అలా వేయించి అయితే పక్కకు పెట్టేసుకుంటున్నానండి. ఇలా కొన్ని కొన్ని వేయడం వల్ల ఫ్రై అనేది మంచిగా అవుతుంది. ఒకటి వేగి ఒకటి వేగకపోవడం అలా అయితే అవ్వదు. సో ఇలా కొద్దిగా అయితే టైమే పడుతుందండి, ఒక 1 అవర్ టైం అయితే తీసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేనైతే 2 సార్లు 2 వాయిల్ అయితే వేసేసుకున్నాను. నాకైతే ఇలా ప్రిపేర్ అయిపోయాయండి. చూడండి, ఒక్కటి కూడా లేకుండా అన్నీ మంచిగా వేగిపోయాయి. సో నాకైతే ఇంకొన్ని మిగిలిపోయాయండి, మళ్ళీ నెక్స్ట్ టైం కొన్ని అయితే వేసేసుకున్నాను. అండ్ ఫైనల్గా వచ్చి ఇలా అన్నీ వేగిపోయాయండి. అండ్ లాస్ట్లో ఆయిల్ అయితే ఇలా మిగిలి ఉన్నది కదా, నేను వచ్చేసి ఆయిల్ పావు లీటర్ వరకు అయితే ఆయిల్ ఉండిందండి. అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే తీసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇందులో వచ్చేసి ఈ ఉప్పు కారం కలపాలి కదా, ఇది కొంచెం చల్లపడనివ్వాలి. చూడండి మంచిగా వేగిపోయాయి కదా. అండ్ అదే ఆయిల్లో అదే కడాయి పొయ్యి పైన ఉంచుకొని మనమైతే ఇందులో పోపు అయితే పెట్టేసుకోవాలండి. అండ్ స్టవ్ వెలిగించకపోయినా అవసరం లేదు, ఫస్ట్ కొంచెం ఎక్కువే జీలకర్ర అయితే యాడ్ చేయాలి. జీలకర్ర యాడ్ చేసినాక యాలకులు, సాజీరా, చెక్క, మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, మీకు నచ్చినవి పోపులో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేగిపోయిన తర్వాత పొట్టు తీసిన ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత half an hour or 45 minutes అయినా సరే పక్కకైతే పెట్టేయాలి. పూర్తిగా చల్లారనివ్వాలండి ఇదైతే. అండ్ మెయిన్ ట్రిక్ వచ్చేసి ఇదే, పూర్తిగా చల్లారిన తర్వాతనే అందులో కలపాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇందులో మనము దాదాపు 2 kg chicken కదా, నేను టీ గ్లాస్ తోటి 3 గ్లాసెస్ వరకు ఈ గ్లాస్లో అయితే వేసేసుకున్నానండి. అండ్ అలా 3 గ్లాసెస్ వేసుకున్న తర్వాత దానికి తగినంత పసుపు అండ్ కారానికి తగినంత ఉప్పు అండ్ కొంచెం ధనియా పౌడర్ వేసుకొని అలా మిక్స్ చేసుకొని నేనైతే అలా పక్కకైతే పెట్టేసుకున్నానండి. అంతలోపు అయితే ఇది మొత్తం ఆయిల్ అయితే చల్లారనివ్వాలి. చల్లారేలోపు ఇదైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం గరిటెతో మిక్స్ చేస్తే అంతలా మిక్స్ అవ్వదండి. సో మంచిగా ఇలా మిక్స్ చేసిన తర్వాత హ్యాండ్తో హ్యాండ్ పెట్టేసి మంచిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేస్తే పీసెస్లోకి మంచిగా వెళ్తుంది. సో ఇక్కడ వచ్చేసి నేను 45 మినిట్స్ వరకు అయితే ఆయిల్ చల్లార పెట్టానండి. ఆ తర్వాత అందులో వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో టేస్టీ టేస్టీ చికెన్ అయితే మనకు రెడీ అయిపోతుందండి పచ్చడి అయితే. ఈ పచ్చడి వచ్చేసి మా అన్నయ్యకైతే ప్రిపేర్ చేసాము. 1 మంత్ వరకు తనైతే తింటాడు. నేను ఇంతకు ముందుకు 2-3 టైమ్స్ చేసామండి. 1 మంత్కి ఎక్కువే ఉండిందంట. సో అందుకనే మళ్ళీ ప్రిపేర్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇదైతే హాస్టల్స్లో ఉండే వాళ్ళకైతే చాలా బెటర్ అని చెప్పొచ్చండి. అండ్ ఇలా మిక్స్ చేసిన తర్వాత మొత్తం గోరువెచ్చగానే ఉంటుంది కదా, సో మంచిగా కలిపి పెట్టేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఉప్పు కారం ఈ టైంలో చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడే ఏమైనా ఉప్పు కారం పడితే ఇప్పుడే కలిపి పెట్టేసుకోవాలి. అండ్ ఈ పచ్చడి అయితే ఒక 2-3 డేస్ అయిన తర్వాత తినాలండి, అప్పుడైతే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా అయితే నేను టేస్ట్ అయితే చేస్తున్నాను చూడండి. నిజంగా చెప్పాలంటే వీడియోలో సూపర్ అని చెప్పాల్సిన అవసరం అయితే లేదు, నిజంగా చాలా సూపర్ టేస్టీగా ఉండిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో అందుకే మీతో అయితే వీడియో షేర్ చేసుకున్నాను. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి this video. Bye.